అందరికీ నమస్కారం. ssv channel కి స్వాగతం. ఈరోజు నేను మా పెద్ద అత్తయ్య గారి పుట్టినరోజు సందర్భంగా జరిగిన gettogether గురించి నేను చూపించబోతున్నాను. మా పెద్ద అత్తయ్య గారు ఆ కుర్చీలో కూర్చున్నారు కదా, ఆవిడే మా పెద్ద అత్తయ్య గారు అనమాట. ఆవిడే నైంటీ నైంటీ ఎయిత్ బర్త్డే అంటే తొంభై పుట్టినరోజు మొన్ననే రీసెంట్గా జరిగిందనమాట. జరిగిన తర్వాత మమ్మల్ని ఈ gettogether కూడా జరిగి చాలా రోజులైంది, నేను పోస్ట్ చేయడానికి లేట్ అయిందనమాట. అయితే ఆ పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్క హాలిడే రోజు ఒక్కొక్కరిని పిలుస్తున్నారనమాట. ఒకసారి అన్నదమ్ముల పిల్లల్ని, ఒకసారి అక్క చెల్లెళ్ళ పిల్లల్ని, అలాగ అందరినీ ఒకేసారి పిలిస్తే కూడా మనకి మాట్లాడుకోవడానికి చేయడానికి అవ్వదు అన్నట్టు మా ఆడపడుచులు, మా బావగారులు అందరూ అక్కడ కూర్చున్నారనమాట. అంటే మా పెద్ద మామగారు వాళ్ళ పిల్లలు, మా చిన్న మామగారు వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు. మా ఆడపడుచులు ఇద్దరు కూడా ఉన్నారనమాట. ఈ జనరేషన్ వాళ్ళందరూ అన్నదమ్ముల పిల్లలందరూ కలిపి ఫొటోస్ తీసుకుంటున్నారు. పక్క నుంచి నేను వీడియో తీస్తున్నానని చెప్పి మా వారు జోకులు వేస్తూ ఉన్నారు, అందుకని వాళ్ళందరూ నవ్వుతున్నారనమాట. తర్వాత ఈ జనరేషన్ పిల్లలు, మా పిల్లలు, మా బావగారుల పిల్లలు కూడా ఫోటో తీసుకుంటున్నారు. గుర్తుగా ఉంటుందని. ఎప్పుడు ఒకళ్ళు ఏ ఫంక్షన్స్కి అవి వచ్చినా ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని ఇలా gettogether అనేది పెట్టుకుంటే ఒకసారి అందరినీ మీట్ అయి ఉంటుందని ఉన్నట్టు ఉంటుందని అలా పిలిచారనమాట. తర్వాత ఈ మాట్లాడుకోవడం అవన్నీ పూర్తయిన తర్వాత లంచ్ అనేది అరేంజ్ చేశారు. చక్కగా అరిటాకు భోజనం ట్రెడిషనల్గా ఏర్పాటు చేశారనమాట. దాంట్లో పాలకూర, మామిడికాయ పప్పు, పనసపొట్టు కూర, అప్పడాలు, వడియాలు, కొత్త ఆవకాయ, ఇంకా సాంబార్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారనమాట. అన్నీ traditional food, Andhra style food అనమాట. అక్కడ పెద్దవాళ్ళందరికీ డైనింగ్ టేబుల్ మీద, వీళ్ళకేమో లోపల హాల్లో అరేంజ్ చేశారు. భోజనాలు అయిన తర్వాత మేమందరం కూడా అత్తయ్య గారి కోసమని చీరలు అవన్నీ తీసుకొచ్చాం. అంటే పెద్దవాడి కదా, మళ్ళీ ఎప్పుడో వస్తామనేసి birthday కూడా అయిందని ఒక్కొక్కళ్ళు చీర అవి పెట్టి తర్వాత బ్లెస్సింగ్స్ అనేవి తీసుకున్నాం అనమాట. తిను మా ఆడపడుచు గారు అమ్మాయి సంగీతం చాలా నేర్చుకుందనమాట. పాటలు చాలా బాగా పాడుతుంది. అక్కడ మా అత్తయ్య గారు అడుగుతుంటే పాడుతుందనమాట.
చూసారు కదా, ఒక్కొక్కళ్ళే మా ఆడపడుచు వాళ్ళు, మా అత్తయ్య గారు, నేను, మేమందరం వన్ బై వన్ చీరలన్నీ అత్తయ్య గారికి పెట్టి ఆవిడ బ్లెస్సింగ్స్ అనేవి తీసుకున్నాము. ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటారనమాట. ఇప్పటికే ఏమాత్రం బద్ధకం కానీ ఏమాత్రం ఆవిడ చూసుకొని నేర్చుకోవాల్సినవి ఈ కాలం వాళ్ళు ఎన్నో ఉన్నాయన్నమాట. నేను కూడా ఆవిడకి చీర ఇచ్చేసి తర్వాత బ్లెస్సింగ్స్ అనేవి తీసుకున్నాను అనమాట. తర్వాత మా వారు కూడా వచ్చారు, ఇద్దరు కలిపి తీసుకుంటున్నాం బ్లెస్సింగ్స్. మా వారు మా అత్తయ్య గారు ఎప్పుడు ఏవో సరదాగా ప మాట్లాడుకుంటూ ఉంటారనమాట జోక్స్. అలాగే మా అత్తయ్య గారు అడుగుతున్నారనమాట, నాకు నచ్చుతుందనే కొన్నావా నువ్వు, నాకు చెప్పకుండా అని అడుగుతున్నారు. అడిగితే ఇంకేం చేస్తామండి, నచ్చకపోయినా తప్పదు కదా, ఏదో ఒకటి ఇంకా మా ఎదురుకుండా ఇష్ ఇష్టం లేదని చెప్పలేరు కదా, కట్టుకుంటారని తెచ్చేసాను అని చెప్తున్నారు.
ఉండే చాలా.
తర్వాత ఆవిడ కూడా మా అందరికీ గిఫ్ట్స్ ఇచ్చారనమాట.
అమ్మ మాకు ఇక్కడ లేని కూరగాయ మొక్క అంటూ లేదు.
అందరికీ ఫైవ్ హండ్రెడ్ అని
హ్మ్.
ఇగో
ఆడపిల్లలందరికీ ప్రతి వాళ్ళకి
చాలా బావుంది గార్డెన్.
చామగడ్డ,
ఆవిడ ఓన్ మనీ ఇచ్చారనమాట.
హ్మ్. బా
ఆ తర్వాత వీళ్ళు
ఈ మామిడి చెట్టు చూసామమ్మా,
హ్మ్.
ప్లాంట్స్ కూడా మాకు
ఇది అయిపోయిన తర్వాత నలభై యాభై కాయలు కాస్తుంది, కొనేసుకో.
హుహు.
ఇచ్చారు గిఫ్ట్గా, రిటర్న్ గిఫ్ట్ లాగా. తర్వాత ఇంకా వెళ్ళిపోయే ముందు ఈ గార్డెన్ కూడా ఒకసారి చూసామన్నమాట. ఈ ఇల్లు వెనక్కుండి ముందంతా గార్డెన్ లాగా చక్కగా విశాలంగా చాలా బాగుంది. ఈ కాలంలో అయితే ఇప్పుడు ఇంత విశాలంగా ఎవరు కట్టుకోవట్లేదు. ఆంధ్ర మోడల్లో ఉందన్నమాట ఇల్లు. అది చాలా ప్లెజెంట్గా ఉంది. ఫ్రంట్ సైడ్ అంతా ఓపెన్ స్పేస్ ఉందన్నమాట. ఇక మేడ మీద నుంచి ఇంకా కొంచెం కింద ఇంకో స్టెప్ దిగడానికి కూడా ఉందన్నమాట. పైన ఇలాగా గిన్నె మాలతి అని ఉంటుంది, ఆ క్రీపర్ లాంటి మొక్క అక్కడ పెట్టారు. ఆ తర్వాత మందార మొక్కలు, ఇంకా గులాబీ మొక్కలు, ఇంకా చాలా పూల మొక్కలు అనేవి ఉన్నాయి. ఇంకా పళ్ళ మొక్కలు కూడా ఉన్నాయి, పనస చెట్టు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి కొత్త వెరైటీస్ అన్నీ. అవన్నీ చూసేసి ఇంకా మేము బయలుదేరిపోయాం అనమాట. చూసారు కదా, మా అత్తయ్య గారు కొంచెం వంగి నడవడం తప్ప మిగిలినవన్నీ ఎంతో యాక్టివ్గా ఉంటారనమాట. అంత పెద్ద ఆవిడ అయ్యుండి మా మావయ్య గారు వాళ్ళు వెళ్ళిపోతున్నారనేసి ఆ మెట్ల మీద నుంచి దిగి హడావిడిగా వచ్చేసి సెండ్ ఆఫ్ అనేది ఇస్తున్నారనమాట. చూసారు కదా ఈ మా అత్తయ్య గారు ఎలా యాక్టివ్గా ఉన్నారో. ఈవిని మనం నైంటీ ఇయర్స్ ఓల్డ్ అనే కంటే నైంటీ yrsyoung woman అంటే బాగుంటుంది. ఈ కాలంలో ఈవిడ అంత ఓపిక, శ్రద్ధ ఎవరికి ఉండదన్నమాట. అంత ఎఫెక్షన్ కూడా ఉండదు ఈ కాలం వాళ్ళకి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.